Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్ వీడియోస్ అన్ని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టుకుని మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇక వ్లాగ్లోకి వెళ్ళిపోతే నిన్నైతే మీకు మెట్రో మాల్ ఎక్కడో చూపించాను, ఇంకా మెట్రో కార్డ్కి ఎలా అప్లై చేయాలో చూపించాను. ఈరోజు అయితే మీకు NAD FLYOVER ని చూపించబోతున్నాను. యాక్చువల్గా నేను NAD FLYOVER వ్లాగ్ చేసి నియర్లీ ఫిఫ్టీ వన్ డేస్ అయింది. సో ఫిఫ్టీ వన్ డేస్ తర్వాత NAD FLYOVER ఎలా ఉందో ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇంకా అక్కడ యాక్సిడెంట్స్ అవడానికి గల మెయిన్ కారణాలు చెప్పబోతున్నాను. మీకు క్లియర్గా సాక్ష్యాలతో చూపిస్తాను అసలు యాక్సిడెంట్స్ ఎలా జరుగుతాయి కూడా. సో వ్లాగ్ కంప్లీట్గా చూడండి, మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. నేనైతే nstl gate దగ్గర ఉన్నాను. nstl gate నుంచి ముందుకు వెళ్తే మనకి ఒక బోర్డు కనబడుతుంది. ఆ బోర్డులో ఏముంటుందంటే, మనం లెఫ్ట్కి వెళ్తే అరకు వెళ్తాం వన్ నాట్ ఫైవ్ కిలోమీటర్స్, స్ట్రైట్గా వెళ్తే విజయవాడ వెళ్తాం త్రీ ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్. మనం అరకు వెళ్ళే రోడ్లోనే సింహాచలంలో వెళ్ళొచ్చు, అది సెవెన్ కిలోమీటర్స్. సో నేనైతే మద్దిలపాలెం నుంచి NAD వస్తున్నాను. NAD FLYOVER రాగానే మనకి టూ రూట్స్ ఉంటాయి, లోవర్ రోటరీ, అప్పర్ రోటరీ. నేనైతే అప్పర్ రోటరీ మీదకి వెళ్తాను, రిటర్న్ వచ్చి మళ్ళీ లోవర్ రోటరీ కూడా మీకు చూపిస్తాను. అయితే ఈ అప్పర్ రోటరీ నుంచి మనం ముందుకు వెళ్తే లెఫ్ట్కి వెళ్తే మనం మర్రిపాలెం వెళ్తాం, అదే స్ట్రైట్గా వెళ్తే ఎయిర్పోర్ట్కి వెళ్తాం, ఆర్ గాజువాక వెళ్తాం. అదే రౌండ్ అబౌట్ తీసుకొని రైట్కి వెళ్ళామనుకోండి, అప్పుడు మనం పెందుర్తి వెళ్తాం. సో నేనైతే మర్రిపాలెం వైపు వెళ్తాను. సో ఇక్కడ నుంచి మనం ఎలా వెళ్తే మర్రిపాలెం వెళ్తాం. ఈ వ్లాగ్ నేను ఆల్రెడీ చేశాను, చాలా వ్లాగ్స్ చేశాను NAD FLYOVER మీద. ప్లేలిస్ట్ డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి కుదిరితే. మొత్తం అప్డేట్స్ అన్నీ NAD FLYOVER నుంచి అప్డేట్స్ అన్నీ అందులో ఉంటాయి. సో ఇక్కడైతే మనం యూటర్న్ తీసుకోవడానికి ఆప్షన్ ఉంది. యాక్చువల్గా ఇక్కడ యూటర్న్ ఉండటం అంత మంచిది కాదు, ఎందుకంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఇంకా ఇక్కడ నో యూటర్న్ అనే బోర్డు లేదనమాట, అందుకని చెప్పేసి ఇక్కడ యూటర్న్ తీసుకోవచ్చేమో అని చెప్పి నేను యూటర్న్ తీసుకుంటున్నాను. సో నేనైతే యూటర్న్ తీసుకున్నాను. ఇక్కడ నుంచి మనం టువర్డ్స్ గాజువాక వెళ్దాం.
ఇంకా మనకి NAD FLYOVER మధ్యలో పార్క్ కడుతున్నారు కదా, మినీ పార్క్. ఆ పార్క్ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది, కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది. అది కూడా మీకు లోవర్ రోడ్కి వెళ్ళినప్పుడు చూపిస్తాను. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుందాం. లెఫ్ట్ తీసుకుని అలా ముందుకు వెళ్తే మనం గాజువాక వైపు వెళ్తాం. నేను గాజువాక దాకా వెళ్ళను, నెక్స్ట్ యూటర్న్ ఎక్కడుందో అక్కడ నుంచి యూటర్న్ తీసుకుంటాను. సో ఇలా వెళ్తే మనం గాజువాక వెళ్తాం. యాక్సిడెంట్ ఎలా మిస్ అయిందో అదే ఇక్కడ నా కార్ ప్లేస్లో ఈ లారీ ఉంటే పరిస్థితి ఏంటి? చిన్న ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ నుంచే తను వెళ్ళిపోయారు. ఒకవేళ నా ప్లేస్లో ఒక లారీ ఉండి తన్ని గుద్దేస్తే తప్పెవరిది? పోనీ తప్పెవరిదో పక్కన పెడదాం, పోయే ప్రాణాలు ఎవరివి? వాళ్ళవే కదా. సో మీరైతే మాత్రం ఎటువంటి మిస్టేక్స్ అస్సలు చేయకండి, ఎందుకంటే మన టైం ఎప్పుడు బాగుంటుందో మనమే చెప్పలేం. సో అందుకే రోడ్డు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. కానీ ఒకవేళ అక్కడ నేను కానీ వాళ్ళని హిట్ చేసి ఉంటే తప్పు నాదే అని చెప్పి నా మీద గొడవకు వస్తారు. కానీ నాది రికార్డెడ్ ప్రూఫ్ ఉంది కాబట్టి నేను బయటపడవచ్చు. కానీ దెబ్బలు ఎవరు తగులుతాయి? మీకే కదా, ఆ వాళ్ళకే కదా తగిలేది. సో మీరైతే ఎటువంటి మిస్టేక్స్ చేయకండి. నేనైతే యూటర్న్ తీసుకుని టువర్డ్స్ ఎన్ఏడి వెళ్తున్నాను గాజువాక రోడ్ నుంచి. అయితే మనం ముందుకు వెళ్తే మనకి లోవర్ రోటరీ అప్పర్ రోటరీ ఉంటుంది. కానీ ఇక్కడ ఇంకా లోవర్ రోటరీ అయితే ఓపెన్ చేయలేదు. చూసారు కదా, రైట్ సైడ్లో రోడ్ క్లోజ్డ్ అని ఉంది. ఇంకా మీకు చెప్పే కదా హైట్ లిమిట్ అని చెప్పేసి, అదే హైట్ లిమిట్. సో మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్ళి టువర్డ్స్ పెందుర్తి వెళ్దాం లెఫ్ట్ తీసుకొని.
ఈ NAD FLYOVER మీద స్పీడ్ లిమిట్ వచ్చేసి ట్వంటీ కిలోమీటర్స్ పర్ అవర్. అయితే ఇక్కడ చాలా ట్రాఫిక్ జామ్ ఉండేది ఇంతకుముందు. ఈ FLYOVER కట్టకముందు ఎలా ఉండేది తెలుసా? చాలా ట్రాఫిక్. అసలు ఈ జంక్షన్ దాటాలంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పట్టేది, అంత దారుణంగా ఉండేది. కానీ ఈ FLYOVER వల్ల ఇప్పుడు టైం అయితే సేవ్ అవుతుంది. కానీ జాగ్రత్తగా వెళ్తే మనం ఇంకా జాగ్రత్తగా వెళ్తాం. ఇంకా ఆ ట్రాఫిక్ పోలీసులు ఆ పైనుండి ట్రాఫిక్ని కంట్రోల్ చేస్తున్నారు చూసారా, దానికి చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే రోటరీ అని చెప్పేసి ఏమాత్రం వదిలేస్తే యాక్సిడెంట్స్ అయితే జరుగుతాయి. చూస్తున్నారు కదా ఎవరెవరు ఎలా వెళ్తున్నారు. నేనైతే లెఫ్ట్ తీసుకుని పెందుర్తి వైపు వెళ్తాను. పెందుర్తి వైపు వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ యూటర్న్ తీసుకుని మళ్ళీ FLYOVER మీదకి వచ్చి అప్పుడు మళ్ళీ లెఫ్ట్ తీసుకుని టువర్డ్స్ మద్దిలపాలెం వెళ్తాను. అక్కడ యూటర్న్ తీసుకుని మళ్ళీ లోవర్ రోటరీ మీకు చూపిస్తాను. అయితే మనం ముందుకు వెళ్ళి యూటర్న్ తీసుకుందాం. ఈ ముందు చూసారా, ఇప్పుడైతే ఏం ట్రాఫిక్ లేనట్టుంది. మళ్ళీ నేను నెక్స్ట్ టైం వస్తాను కదా, అప్పుడు చూడండి ట్రాఫిక్ ఎలా ఉంటుందో. నేనైతే యూటర్న్ తీసుకుంటున్నాను. యూటర్న్ తీసుకుని అలా FLYOVER మీదకి వెళ్ళబోతున్నా. అయితే ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఈ కింద చూడండి, ఆ కింద కూడా మనకి హైట్ లిమిట్ ఉంటుంది. ఇదిగోండి చూసారా, లెఫ్ట్ సైడ్లో మనకి హైట్ లిమిట్ కనబడుతుంది. ఆ లెఫ్ట్ సైడ్లో మనకి హైట్ లిమిట్ కనబడుతుంది కదా, అది ఎందుకుందంటే పెద్ద వెహికల్స్, హెచ్ఎంవి వెహికల్స్ ఆ కింద నుంచి వెళ్ళకూడదని. అంటే లోవర్ రోడ్ నుంచి ఓన్లీ ఎల్ఎంవి ఇంకా ఆటోస్, తర్వాత టూ వీలర్స్ వెళ్ళడానికే డిజైన్ చేశారు. పైనుంచి మాత్రం అన్ని వెహికల్స్ వెళ్ళొచ్చు.
Observe చేశారా ఎంత స్పీడ్గా వెళ్తున్నాయి వెహికల్స్? నేనైతే జాగ్రత్తగా యూటర్న్ తీసుకున్నాను. ఇప్పుడైతే నేనైతే అలా రో లోవర్ రోటరీలోకి వెళ్ళి లోవర్ రోటరీ దగ్గర ఉన్న పార్క్ అవి మీకు చూపిస్తాను. సో మనైతే లోవర్ రోటరీకి వెళ్ళిపోదాం. నేనైతే లోవర్ రోటరీకి ఎంటర్ అవుతున్నాను. లోవర్ రోటరీ నుంచి మీకు అక్కడ జరుగుతున్న కన్స్ట్రక్షన్ అయితే చూపిస్తాను. సో మనం ముందుకు వెళ్తే మనకి ఆ పార్క్ కూడా కనిపిస్తుంది. అంటే పార్క్ కంప్లీట్ కన్స్ట్రక్షన్ అవ్వలేదు, మధ్యలో మనకి ట్రసెస్ వేశారు. ఇంకా మనకి అండర్ పాస్ ఉంటుంది కింద నుంచి, అండ్ ఆ పైనుంచి వెహికల్స్ పైనుంచి మనమైతే ఆ పార్క్లోకి వెళ్తాం. అది కూడా ఒకటి కన్స్ట్రక్షన్ చేశారు, అది కూడా మీకు చూపిస్తాను. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే మర్రిపాలెం వెళ్తాం, అదే స్ట్రైట్గా వెళ్తే గాజువాకి వెళ్తాం. రౌండ్ అబౌట్ తీసుకుని ముందుకు వెళ్తే మనమైతే పెందుర్తి వెళ్తాం. నేనైతే అలా ముందుకు వెళ్తున్నాను, రౌండ్ అబౌట్ తీసుకుని అలా మర్రిపాలెం వైపు వెళ్తాను. ఎందుకంటే సర్కిల్ తీసుకుంటుంది, మీకు కింద జరుగుతున్న వర్క్ చూపిద్దామని చెప్పి. ఈ లెఫ్ట్ సైడ్లో మనం చూసుకుంటే మనకి చిన్న బీమ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు చూసారా, అక్కడి నుంచి మనం పార్క్లోకి ఎంటర్ అవుతాం. సో అలా నాలుగు వైపుల నుంచి పార్క్లోకి ఎంటర్ అవడానికి రూట్ ఉంటుంది. అదైతే ఈ NAD FLYOVER ని క్రాస్ చేయడానికి రూట్ అనమాట. ఆ పైన చూసారా మనకి కనబడుతుంది చూసారా పాస్, ఆ పాస్ నుంచి మనం అలా పార్క్లోకి వెళ్ళి పార్క్ నుంచి ఏ రూట్లో కంటే ఆ రూట్లోకి వెళ్ళొచ్చు. జస్ట్ ఈ NAD FLYOVER ని క్రాస్ చేయడానికి ఆ మధ్యలో మనకైతే పార్క్ ఇంకా ఆ పెడెస్ట్రియన్ పాత్ని కడుతున్నారు. సో అలా ఉండడం వల్ల ఈ రోడ్ల మీద ఓన్లీ వెహికల్సే వెళ్తాయి, ఇంకా పెడెస్ట్రియన్స్ రోడ్ క్రాస్ చేయాలంటే ఆ ఫుట్పాత్స్ని వాడతారు. సో దానివల్ల యాక్సిడెంట్స్ జరిగే అవకాశం తక్కువ ఉంటుంది. సో నేనైతే టువర్డ్స్ మర్రిపాలెం వెళ్తున్నాను. ముందుకు వెళ్తే చాలా ముందుకు వెళ్ళి యూటర్న్ తీసుకోవాలి, అందుకని చెప్పేసి ఇక్కడ నుంచి నేనైతే యూటర్న్ తీసుకుంటున్నాను. సో ఈ రూట్ కూడా చాలా ట్రాఫిక్ ఉండేది ఇంతకుముందు, కానీ ఈ ఫ్లైఓవర్ అవ్వటం వల్ల చాలా అంటే చాలా ట్రాఫిక్ తగ్గింది. సో మీరే అబ్జర్వ్ చేయొచ్చు ఎంత ట్రాఫిక్ తగ్గిందో.
నేనైతే లెఫ్ట్ తీసుకుని అలా గాజువాక రూట్ వైపు వెళ్ళి గాజువాక రూట్ నుంచి యూటర్న్ తీసుకుని, ఇందాక యూటర్న్ తీసుకున్నాను కదా, అక్కడ నుంచి యూటర్న్ తీసుకుని మళ్ళీ అప్పర్ రోటరీలోకి వెళ్ళి ఒక రౌండ్ తీసుకుని అలా పెందుర్తి వైపు వెళ్ళిపోతాను. సో ఇక్కడ చూశారు కదా, ఒకవైపే రోడ్డు అయితే ఓపెన్ చేశారు, అటుపక్క వర్క్స్ అయితే అవుతున్నాయి ఇంకా. ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే స్పీడ్గా వెళ్ళట్లేదు. ఈ రూట్ మీరు ఆల్రెడీ చూశారు కాబట్టి నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, త్రీ ఎక్స్లో పెట్టాను. సో అందుకే వెహికల్ ఇంత స్పీడ్గా వెళ్తుంది. నేనైతే మాత్రం స్పీడ్గా వెళ్ళలేదు ఆ రూట్లో. నేనైతే యూటర్న్ తీసుకుని ముందుకు వచ్చాను. ముందుకు వచ్చిన తర్వాత మనకి ఎన్ఏడి వరకు ఉన్న అందం ఏంటి తెలుసా? ఈ రైట్ సైడ్లో మనకి బుద్ధుని బొమ్మ ఉంటుంది, అది చాలా అందంగా ఉంటుంది. ఇంకా రైట్ సైడ్లో మనం గ్రీనరీ కూడా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు వెళ్తే మాత్రం. ఫోటోషూట్స్కి ఎర్లీ మార్నింగ్ వెళ్తే చాలా బాగా వస్తాయి. ఎప్పుడైనా వెళ్తే ట్రై చేయండి. నేనైతే అప్పర్ రోడ్డులోకి ఎంటర్ అవుతున్నాను. ఎంటర్ అయిన తర్వాత అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుని అలా పెందుర్తి వైపు వెళ్తాను. మీరు అబ్జర్వ్ చేయండి అక్కడ ట్రాఫిక్ ఎలా ఉంటుందో. ఆ ఫ్లైఓవర్ మీద ట్రాఫిక్ పోలీసులుండి ఫ్లైఓవర్లో ట్రాఫిక్ని కంట్రోల్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలా చేస్తేనే కొంచెం యాక్సిడెంట్స్ రెడ్యూస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో నేనైతే సర్కిల్ తీసుకుని అలా పెందుర్తి వైపు వెళ్తాను. ఎందుకు సర్కిల్ తీసుకున్నా అంటే ఈ అందాలను మీకు చూపించడానికి మాత్రమే.
నేనైతే ఒక సర్కిల్ అయితే వేసాను, రౌండ్ వేసాను, ఇంకా ముందుకు వెళ్ళి అలా పెందుర్తి వైపు వెళ్ళిపోతాను. సో ఇదే టువర్డ్స్ పెందుర్తి రోడ్డు. మీరు ట్రాఫిక్ని అబ్జర్వ్ చేయండి, ముందు ఎలా ఉందో ఒక కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో. నేనైతే బీఆర్టీఎస్ రోడ్లోకి ఎంటర్ అయ్యాను. సో ఓన్లీ వైజాగ్ పీపుల్కి మాత్రమే ట్రాఫిక్ కష్టాలు తెలుస్తాయి, ఎందుకంటే ఇంతకుముందు ఎంత ట్రాఫిక్ ఉండదో మాకు మాత్రమే తెలుసు. ఇంకా బైక్ మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్, కార్లో వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్ వేసుకోవడం మర్చిపోకండి. మాస్క్ మాత్రం తప్పనిసరిగా ఉండాలి. Thank you friends. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి. సో మీరు ఎంతగానో సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks. Thank you friends and thank you for your valuable support.